డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు ఉద్యోగ జేఏసీ కృతజ్ఞతలు తెలిపింది. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు మొత్తం నూట ఎనభై కోట్లు విడుదల చేశారు. దీంతో డిప్యూటీ సీఎం భట్టికి ఉద్యోగ సంఘాల జేఏసీ నేతలు కృతజ్ఞతలు తెలిపారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి సిట్ విచారణ ముగిసింది. జూబ్లీహిల్స్ పీఎస్లో రెండు గంటలకు పైగా ఈ విచారణ కొనసాగింది. మరోవైపు ఫోన్ ట్యాపింగ్ కేసులో కొండా విశ్వేశ్వరరెడ్డి స్టేట్మెంట్ సిట్ అధికారులు రికార్డ్ చేశారు. ఇక సాక్షిగా కొండా విశ్వేశ్వరరెడ్డి వాంగ్మూలం ఇచ్చారు. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ అధికారులకు స్టేట్మెంట్ ఇచ్చినట్లు తెలిపారు కొండా విశ్వేశ్వరరెడ్డి. మునుగోడు, దుబ్బాక, హుజరాబాద్ ఎన్నికల సమయంలో ఫోన్ ట్యాప్ అయినట్లు అధికారులు తెలిపారు. చట్టవిరుద్ధంగా తన ఫోన్ ట్యాప్ చేశారని గత డీజీపీ మహేందర్ రెడ్డి ఫోన్ ట్యాప్ చేయించారన్నారు. తన స్నేహితుడికి చెందిన డెబ్బై రెండు కోట్లు పట్టుకుని తనవి అని చెప్పారన్నారు. ఈటల రాజేందర్కు డబ్బులు ఇచ్చినట్లు నిందలు మోపారన్నారు. తాను ఈటలకు సపోర్ట్ చేశారని డబ్బులు ఇవ్వలేదన్నారు కొండా విశ్వేశ్వరరెడ్డి.
మా అసిస్టెంట్ ఒక ఆయన ఉండే, అసిస్టెంట్ కాదు, పేటెంట్ లాయర్, ఆయన పేరు కొండా సందీప్ రెడ్డి. నాకు చుట్టం కాదు, ఆయన నెల్లూరు నుంచి, నేను చేవెళ్ళ నుంచి. మా అందరు ఫోన్ ట్యాపింగ్లు అవుతుండే. ఆయన ఫోన్ ట్యాపింగ్ చేసి ఆయన జ్యువెలరీ కొంటందుకు ఎస్ఎల్ఎన్ టెర్మినస్ వస్తే ఆయన అక్కడ పట్టుకొని ఇవి నా పైసలని ఎలక్షన్స్ ముందు చెప్పిండ్రు. వాళ్ళ కుటుంబ న్యూస్ పేపర్ ఏదో ఉన్నాయి కదా, ఆ కుటుంబ న్యూస్ పేపర్ వాళ్ళ టీవీ ఛానల్ ఏదో ఉంది కదా, టీవీ న్యూస్ ఏదో అని దాంట్లో పెద్ద చేసిండ్రు. ఎందుకంటే ఆయన పాకెట్లో నా కార్డు ఉండే, ఆయన నా లాయర్, నా కార్డు ఉంటుంది. వేసి డెబ్బై రెండు కోట్లు విశ్వేశ్వరరెడ్డి పట్టుకున్నాడు. నిజాయితీ ఉంటే వీడు కూడా దొంగనే, వీడిని డెబ్బై రెండు కోట్లు పట్టుబడ్డాయని వేసిండ్రు. ఇవన్నీ కూడా ఫోన్ ట్యాపింగ్ చేసి ఆయన ట్రాప్ చేసి జ్యువెలరీ వాళ్ళ ఇంట్లో పెన్లు ఉన్నది ఆ సందర్భంగా నెల్లూరులో జ్యువెలరీ కొంటానికి పోతే అది పట్టుకొని అది ఇచ్చేసిండు. అప్పటి సంది ఫోన్ ట్యాపింగ్ అవుతుంది. భూమి కొన్నైనా అప్పుడు తెలిసింది నాకు కొన్ని పైసలు వచ్చినాయని. భూమి కొన్నైనా ఆయనకి ఎట్లా, ఆయన ఎట్లా పట్టుకున్నారు? నా ఫోన్ ట్యాపింగ్ అయితేనే కదా. ఆయన రాజకీయాల్లో not involve. ఆయనను పట్టుకొని ఆయనను హింసించి ఆయనను బ్లాక్మెయిల్ చేసి, ఇది ప్రభాకర్ రావు అంట, బ్లాక్మెయిల్ చేసి నువ్వు విశ్వేశ్వరరెడ్డికి పైసలు ఇస్తే విశ్వేశ్వరరెడ్డి ఈటల రాజేందర్కి ఇచ్చిండ్రు. వాస్తవంగా అప్పుడు ఈటల రాజేందర్ గారు కొట్లాడుతుంటే వాళ్ళు వందలాది కోట్లు పెట్టుకుంటే ఈటల రాజేందర్కి ఇబ్బంది ఉండే. అప్పుడు మీరేమైనా మదతు చేయగలుగుతారు అంటే నేను చేయగలిగాను అంటే నా దగ్గర నేనే ఇబ్బందులు ఉన్నా చేయగలిగాను. నేను ఈటల రాజేందర్ గారికి ఒక్క పైసా కూడా ఇవ్వలేదు, కానీ ఫుల్ సపోర్ట్ ఇచ్చినాం. మా చేవెళ్ళ నుంచి ఇరవై టీంలు పోయి సపోర్ట్ ఇచ్చినాం.
తెలంగాణ బీజేపీ కీలక నేత మెదక్ ఎంపీ రఘునందన్ రావు సికింద్రాబాద్ యశోద ఆసుపత్రిలో చేరారు. ఆర్థోపెడిక్ వార్డులో చికిత్స తీసుకుంటున్నట్లు సమాచారం. దీంతో ఫోన్ ట్యాపింగ్ కేసులో రఘునందన్ రావు స్టేట్మెంట్ తీసుకునేందుకు సిట్ అధికారులు ఆసుపత్రికి వచ్చారు. రఘునందన్ రావు స్టేట్మెంట్ రికార్డ్ చేసి ఈ కేసులో మరింత దూకుడు పెంచనుంది సిట్.
బోరబండ మాదాపూర్ వాసులు సున్నం చెరువు నీటితో తీవ్ర అనారోగ్యాలకు గురవుతున్నారు. సున్నం చెరువు నుంచే మాదాపూర్, బోరబండలోని హాస్టల్స్, విద్యా సంస్థలకు నీటి సరఫరా జరుగుతుంది. సున్నం చెరువు నీటిలో కాలుష్యం ఉన్నట్లు పీసీబీ అధికారులు గుర్తించారు. పీసీబీతో కలిసి హైడ్రా అధికారులు నీటి నాణ్యతను పరీక్షించారు. సున్నం చెరువు నీటిలో అధిక మోతాదులో సీసం, కాడ్మియం లోహాలు ఉన్నట్లు గుర్తించారు. ఈ నీటిని తాగితే ప్రమాదమని అధికారులు హెచ్చరిస్తున్నారు. హైదరాబాద్ పటాన్ చెరువు ఆటో డ్రైవర్ల సంఘం ప్రతినిధులు మాజీ మంత్రి హరీష్ రావును కలిశారు. తమ సమస్యలపై హరీష్ రావుకు విజ్ఞప్తి చేశారు. తమ జీవితం దయనీయంగా మారిందంటున్నారు ఆటో కార్మికులు. ఆటో కార్మికుల సమస్యలపై బీఆర్ఎస్ పోరాటం కొనసాగుతుందన్నారు హరీష్ రావు. హామీలను విస్మరించి ప్రజలను మోసం చేశారని, పద్దెనిమిది నెలల పాలనలో నూట నలభై రెండు మంది ఆటో కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారన్నారు హరీష్ రావు. ఇవి ముమ్మాటికి కాంగ్రెస్ ప్రభుత్వ హత్యలేనని ఫైర్ అయ్యారు. ఏడాదికి పన్నెండు వేల భృతి ఇస్తామని మోసం చేశారని, ఆటో కార్మికుల గురించి ఒక్క మాట మాట్లాడటం లేదని హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆటో కార్మికుల కుటుంబాల పోషణ భారంగా మారి ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని మండిపడ్డారు.
పన్నెండు వేల స్టార్ట్ చేస్తాం. ఇంకేదైనా వేరే సాయం చేస్తాం చేద్దాం. పట్టుకుంటాం, గట్టిగా పట్టుకుంటాం. తప్పకుండా మీ పని జరిగేటట్టుగా మా వంతు శాయశక్తులా కృషి చేస్తాం.
వీళ్ళకి ఇప్పుడు ఇన్సూరెన్స్లు, ఆ తర్వాత ఈ ఇన్స్టాల్ ఆయన అన్ని మళ్ళా కోతలే అన్నారు. అవి కూడా శాంసంగ్ ఇస్తున్నాం. మీ భయానికి అవి ఏదో
ఇంకా రాదు.
ఆ పన్నెండు వేలు వచ్చేటోళ్ళకి మూడు వేలు.
జై తెలంగాణ. హరీషన్న నాయకత్వం, హరీషన్న నాయకత్వం, kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం.
ఆటో కార్మికుల డిమాండ్లను, ఆటో కార్మికుల డిమాండ్లను, ఆటో కార్మికుల డిమాండ్లను.
ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో అర్హులైన ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తామని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ అన్నారు. హెలెన్ కెల్లర్ నూట నలభై ఐదవ జయంతి సందర్భంగా మలక్పేటలోని వికలాంగుల వయోవృద్ధుల కార్యాలయంలో ఉన్న విగ్రహానికి పూలమాలలు మంత్రి అడ్లూరి లక్ష్మణ్, చైర్మన్ వీరయ్య ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఇక్కడే ఉన్న బధిర విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. వికలాంగులకు సంబంధించిన నాణ్యమైన సమస్యలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి పరిష్కారాన్ని కృషి చేస్తారని మంత్రి లక్ష్మణ్ హామీ ఇచ్చారు. ఇందిరమ్మ ఇళ్ల ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు కొన్ని స్థానాలు కేటాయించడం వంటి అంశాలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తానని హామీ ఇచ్చారు.
శాఖకు సంబంధించిన మంత్రిగా మొదటిసారి నూట నలభై ఐదో జన్మదిన కార్యక్రమం సందర్భంగా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి మా డైరెక్టర్ గారు హెలెన్ కెల్లర్ గారికి సంబంధించినటువంటి ఏదైతే జన్మదిన కార్యక్రమాన్ని పురస్కరించుకొని పెద్ద ఎత్తున ఈ యొక్క ప్రభుత్వం ఈ జన్మదిన కార్యక్రమం వేడుకలు ప్రభుత్వ పరంగా నిర్వహించడం జరిగింది. మనం ఈ రోజు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఏదైతే వికలాంగులకు అండగా ఉండే విధంగా మేనిఫెస్టో పెట్టినటువంటి అంశం, ఇందిరమ్మ ఇళ్లలో వారికి రిజర్వేషన్ గానీ, ప్రభుత్వ ఉద్యోగాల్లో వారికి ఉన్నటువంటి వికలాంగులకు సంబంధించినటువంటి రిజర్వేషన్ గానీ, అనేక అంశాల లోపల ప్రభుత్వ శాఖ మంత్రిగా తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వం లోపల అన్ని విధాల వికలాంగ సోదరులకు సోదరిమణులకు అండగా ఉంటామనే విషయాన్ని మనవి చేసుకుంటూ, ముఖ్యంగా నేను ఛార్జ్ తీసుకున్న వెంటనే సుమారు యాభై కోట్ల రూపాయల వివిధ వికలాంగులకు సంబంధించిన స్కూటీస్ కానీ, బ్యాటరీ సైకిల్స్ కానీ, ఇతర పరికరాలు కొనుగోలు చేసుకోవడం నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఐదు కోట్ల రూపాయలతోని వ్యక్తిగతంగా వికలాంగులకు సంబంధించినటువంటి సహాయక ఆర్థికంగా సపోర్ట్ చేయడం కానీ, మహిళా సంఘ సోదరిమణులకు, వికలాంగులకు సంబంధించిన సోదరిమణులకు మహిళా సంఘాలు ఏర్పాటు చేసి ప్రభుత్వం అండగా ఉండే విధంగా కానీ, ముఖ్యంగా సోలార్ సంబంధించినటువంటి ప్రాజెక్టులకు కూడా వికలాంగులకు సంబంధించిన వారికి ప్రత్యేకంగా కోటా కేటాయించి వారికి ప్రభుత్వం ద్వారా వారికి రుణాలు ఏర్పాటు చేసి వాళ్ళకి అండగా ఉండే విధంగా.
ఐదు రూపాయల మీల్స్ పథకం అన్నపూర్ణ భోజన కేంద్రాల పేరును ఇందిరా క్యాంటీన్గా మార్చాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయంపై ప్రతిపక్ష పార్టీల నేతలు తీవ్రంగా ఖండిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఎక్స్ వేదికగా బీజేపీ నేత కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆసక్తికర ట్వీట్ చేశారు. తెలంగాణ కాంగ్రెస్ మార్పుకు హామీ ఇచ్చిందని, కానీ పద్దెనిమిది నెలల్లో అది చేసింది కేవలం పేరు మార్పు మాత్రమే అని విమర్శించారు. విశ్వవిద్యాలయాల పేరు మార్చింది, ఆసుపత్రులు, నీటిపారుదల ప్రాజెక్టులు, అవార్డుల పేరు, ఫ్లైఓవర్ల పేరు, గృహ నిర్మాణ పథకం పేరు, వ్యవసాయ రుణ ప్రోత్సాహకాల పేరు, హరితహారం కార్యక్రమం పేరు, విభాగాల పేర్లు, అధికారిక నివాసం పేరు తెలంగాణ తల్లి మారింది అని పేర్కొన్నారు. ప్రస్తుతం వారు సిగ్గు లేకుండా ఐదు రూపాయల భోజన పథకాన్ని దైవిక దాత అన్నపూర్ణ దేవత నుంచి ఇందిరాగాంధీగా మార్చారని పేర్కొన్నారు. ఇది పాలన కాదు, ఇది హిందూ విశ్వాసాలకు అవమానమని ఆరోపించారు. కాగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం హైదరాబాద్ మహానగరంలో పేదల ఆకలిని తీర్చేందుకు ఐదు రూపాయలతో అన్నపూర్ణ భోజన పథకం పేరుతో స్కీమ్ తెచ్చింది. ఈ స్కీమ్ను ఇందిరా క్యాంటీన్గా పేరు మార్చుతూ Greater Hyderabad Municipal Corporation standing committee నిర్ణయం తీసుకుంది. శాఖ బలోపేతంపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రత్యేక దృష్టి పెట్టారు. శాఖను పటిష్టపరిచేందుకు అన్ని రకాల చర్యలు చేపడుతుందన్నారు మంత్రి. అరవై నాలుగు మంది డిప్యూటీ ఇంజనీర్లకు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లుగా ప్రమోషన్తో పాటు పోస్టింగ్ ఇస్తూ నిర్ణయం తీసుకున్నారు. శాఖ బలోపేతం కోసం ఇంజనీర్లు అత్యంత కీలకంగా పనిచేయాలని సూచించారు. ప్రజల్లో ఆర్అండ్బి శాఖకు మంచి పేరు తెచ్చేలా వ్యవహరించాలని కొత్తగా ప్రమోషన్, పోస్టింగ్ వచ్చిన వారిని ఆదేశించారు. జగన్నాథుడి ఆశీస్సులతో ప్రజలు అంతా సంతోషంగా ఉండాలని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ వేడుకున్నారు. సికింద్రాబాద్లోని సంగీత్ సర్కిల్లోని ఇస్కాన్ టెంపుల్ వద్ద జగన్నాథ రథయాత్రను ఎమ్మెల్యే పూజలు నిర్వహించి ప్రారంభించారు. అనంతరం నిర్వాహకులు ఆయనను సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఇస్కాన్ టెంపుల్ నిర్వాహకులు హరికృష్ణదాస్, సురేష్, రాధికాపతి ప్రభు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. రథయాత్రలో పాల్గొన్న భక్తులు భక్తి పారవస్యంలో మునిగి తేలుతూ నృత్యాలు చేస్తూ అలరించారు. మహిళలు సైతం సాంప్రదాయ దుస్తులు ధరించి దారి పొడవునా ఆనంద డోలికల్లో ఆటలు పాడుతూ హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ నామజపం చేస్తూ కన్నుల విందుగా సాగింది. వేలాది మంది భక్తులు యాత్రలో పాల్గొన్నారు.
తెలంగాణలోనే గీగ్ వర్కర్లకు శుభవార్త ఇచ్చారు మంత్రి వివేక్ వెంకటస్వామి. త్వరలోనే గీగ్ వర్కర్ల సంక్షేమం కోసం ప్రత్యేకంగా ఒక బోర్డును ఏర్పాటు చేయాలని ప్రభుత్వం ఆశిస్తుందని ఆలోచిస్తుందని ఆయన తెలిపారు. అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఇచ్చిన హామీని గుర్తు చేస్తూ వారి సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని కొత్త చట్టాన్ని తీసుకువస్తామని మంత్రి వివేక్ స్పష్టం చేశారు. దేశంలో ఇప్పటికే రాజస్థాన్, కర్ణాటక రాష్ట్రాలు గీగ్ వర్కర్ల కోసం ప్రత్యేక చట్టాలను రూపొందించాయన్నారు. అదే స్ఫూర్తితో తెలంగాణలో కూడా అలాంటి చట్టాన్ని తీసుకురాబోతున్నట్లు మంత్రి వివేక్ తెలిపారు. గీగ్ వర్కర్ల హక్కుల అమలు కోసం ఇప్పటివరకు అరవై ఆరు సలహాలు, సూచనలు ప్రభుత్వానికి అందాయని ఆయన వెల్లడించారు. ఈ విషయంలో ప్రభుత్వం తొలి అడుగు వేయబోతుందని, గీగ్ వర్కర్లకు సంబంధించిన కొత్త చట్టాన్ని త్వరలోనే కేబినెట్ ముందుకు తీసుకురాబోతున్నామని అన్నారు. మంత్రివర్గ ఆమోదం పొందిన తర్వాత ఈ బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెడతామని ఆయన పేర్కొన్నారు.
కానీ రాహుల్ గాంధీ గారు అన్నారు, లేదు మనం ఒక చట్టం తీసుకురావాలి, చట్టం తీసుకొచ్చి వీళ్ళందరికీ కూడా హక్కులు కల్పించాలని చెప్పి వారు భారత్ జోడో యాత్రలో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. తెలంగాణలో ఆల్రెడీ రాహుల్ గాంధీ గారు లెటర్ రాశారు రేవంత్ రెడ్డి గారికి, గీక్ వర్కర్స్ యాక్ట్ తొందరగా మనం ఇక్కడ కూడా తీసుకురావాలి, ఈ సమస్యల పైన ఒక బోర్డు తీసుకొచ్చి ఆ బోర్డు ద్వారా రిజిస్ట్రేషన్ ఆఫ్ గిగ్ వర్కర్స్, వారు ఎన్ని రోజులు పనిచేస్తున్నారు, వారికి లెవీ ఎట్లా వేయాలి, సెస్ ఎట్లా కలెక్ట్ చేయాలి, ఇవన్నీ కూడా అంశాలు ఒక గిగ్ వర్కర్స్ బోర్డ్ ద్వారా చేయొచ్చు అని చెప్పి తెలంగాణ ప్రభుత్వము ఒక మంచి యాక్ట్ తీసుకురాబోతుంది. పబ్లిక్ డొమైన్లో పెట్టినప్పుడు సుమారు అరవై ఆరు సజెషన్స్ రావడం జరిగింది బోత్ సైడ్స్. త్వరలోనే క్యాబినెట్కి పంపించి ఈ act, gig workers act, Rajasthan, Karnataka, ఇప్పుడు తెలంగాణలో ఇంప్లిమెంట్ చేయబోతున్నాము.
దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ఘాటు వ్యాఖ్యలు చేశారు. జూరాల ప్రాజెక్టు గురించి పనిపాట లేని మాజీ మంత్రులు ఇష్టం వచ్చినట్లు రేపే కూలిపోతుందని మాట్లాడుతున్నారన్నారు. కాంగ్రెస్ ను బదనాం చేసేందుకు బీఆర్ఎస్ ప్రయత్నాలు చేస్తుందన్నారు. జూరాల ప్రాజెక్టు కాంగ్రెస్ హయాంలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ప్రారంభిస్తే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ప్రాజెక్టు పూర్తయింది. అరవై రెండు గేట్లతో నిర్మించిన ప్రాజెక్టు అన్ని పనిచేస్తున్నాయన్నారు. ఇప్పటికీ ప్రాజెక్టు చెక్కు చెదరలేదన్నారు. ఎనిమిది గేట్లలో రోప్వే ఉంటే నాలుగు గేట్లలో మరమ్మతులు ఇప్పటికీ పూర్తయ్యాయి. రెగ్యులర్ మెయింటెనెన్స్ ఏ ప్రభుత్వమైనా చేయాల్సి ఉంటుందన్నారు. నీటి ప్రవాహం తగ్గిన వెంటనే మిగిలిన నాలుగు గేట్లను కూడా మరమ్మతు చేస్తామన్నారు.
ప్రసిద్ధిగాంచిన ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టు గురించి పని పాట లేకుండా తిరుగుతున్న టీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు ఆ ప్రాజెక్టు విజిట్ చేసి ఆ ప్రాజెక్టు పూర్తిగా మేమేదో గాలికి వదిలేసినట్టు, ఆ ప్రాజెక్టు మొత్తము రేపే కూలిపోతున్నట్టు కొన్ని తప్పుడు వార్తలు, తప్పుడు సమాచారం ప్రజలకు అందించే ప్రయత్నం చేసిర్రు. సో ఎక్కడన్నా చిన్న ఏదన్నా అవకాశం దొరకకపోదా దాన్ని పట్టుకొని చిలువలు పలువలు చేసి రాద్ధాంతం చేసి ఏదో రకంగా కాంగ్రెస్ ను బ్లేమ్ చేయాలనే ఆలోచనతోన పాపం వాళ్ళ ప్రయత్నాలు మొదలు పెట్టారు. కానీ వాళ్ళ ప్రయత్నాలలో వాస్తవాలు తెలుసుకోకుండా ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. కానీ ఆ ప్రయత్నాలలో ఎక్కడ కూడా సఫలీకృతులు అవుతలేరు, ప్రజలు కూడా నమ్మే పరిస్థితులు లేరు. జూరాల ప్రాజెక్టు మన మహబూబ్నగర్ జిల్లాలో కాంగ్రెస్ ప్రభుత్వం కట్టిన విషయం అందరికీ తెలుసు. నైన్టీన్ ఎయిటీ వన్ లో స్టార్ట్ అయ్యి ఆ ప్రాజెక్టు నైన్టీ ఫైవ్ లో కంప్లీట్ అయింది. నైన్టీ సిక్స్ లో ఆ ప్రాజెక్టు ఓపెన్ చేసినాం. ప్రాజెక్టు దాదాపు అరవై రెండు గేట్లతో నిర్మించిన ప్రాజెక్టు. అరవై రెండు గేట్లు పూర్తిగా పనిచేస్తున్న విషయం కూడా మనందరికీ తెలుసు. సో జనరల్ గా ప్రాజెక్ట్స్ అనేటివి ఎవ్రీ ఇయర్ మెయింటెనెన్స్ అనేది ఉంటుంది రెగ్యులర్ గా. చిన్న చిన్న మెయింటెనెన్సెస్ కు వర్షాలు వాటర్ వరద రావడం స్టార్ట్ అయింది. సో దానివల్ల మిగతా నాలుగు గేట్ల రోప్వే మెయింటెనెన్స్ పనులు, అది డ్యామేజ్డ్ కాదు, మెయింటెనెన్స్ పనులు ఆగిపోయినాయి. అవి వాటర్ లో వాటర్ ఫ్లో తగ్గినాక ఆ మెయింటెనెన్స్ పనులు చేస్తాం. సో అంత మాత్రాన అక్కడ జరిగిన నష్టం ఏం లేదు. వస్తున్న లక్ష క్యూసెక్లకు ఏదో అయిపోయింది, ప్రాజెక్టు కూలిపోతుంది, ఇంకా దీనివల్ల మొత్తం వాటర్ అంతా కిందికి కాంగ్రెస్ వాళ్ళు కిందికి వదిలేసిండ్రు, కింద ఆంధ్రప్రదేశ్ కు లాభం చేకూరుతా ఉందని ఇట్లాంటి అసత్య ప్రచారాలు చేస్తారు. మేము అన్ని రకాల కూడా ఈరోజు ముఖ్యంగా ఈ ఎనిమిది గేట్లకు సంబంధించి ఏదైతే మనకు అండర్ మెయింటెనెన్స్ ఉన్నాయో, రోప్ వే మెయింటెనెన్సెస్ ఉన్నాయో ఆ మెయింటెనెన్స్ కి సంబంధించి ప్రభుత్వం ఆల్రెడీ రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసింది. దాంట్లో నాలుగు నాలుగు గేట్లకు సంబంధించిన రోప్ వేలు ఆల్రెడీ రిపేర్ అయిపోయింది. ఇంకొక నాలుగు గేట్ల మెయింటెనెన్స్ కోసం పని నడుస్తా ఉంది.
ఔటర్ రింగ్ రోడ్ నుండి కొండాపూర్ వరకు చేపట్టిన పీజీఆర్ ఫ్లైఓవర్ ముఖ్యమంత్రి ప్రారంభించనున్నారు. ఈ ఫ్లైఓవర్ అందుబాటులోకి వస్తే IT కారిడార్లో ప్రయాణించే వారికి ఎంతో ప్రయోజనం చేకూరుతుంది. ఓఆర్ఆర్ నుండి కొండాపూర్ వరకు అత్యాధునిక మల్టీ లెవెల్ ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తి అయిన నేపథ్యంలో జూన్ ఇరవై ఎనిమిదిన రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ ఫ్లైఓవర్ను ప్రారంభిస్తారు. ఈ ఫ్లైఓవర్ అందుబాటులోకి వస్తే గచ్చిబౌలి జంక్షన్ వద్ద ట్రాఫిక్ రద్దీ గణనీయంగా తగ్గుతుంది. ప్రయాణ సమయం కూడా ఆదా అవుతుంది. వచ్చే నెల నాలుగున తెలంగాణకి ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గే వస్తున్నారు. ఇందులో భాగంగా అదే రోజు పొలిటికల్ అఫైర్స్ కమిటీ సమావేశం భేటీ కానుంది. అనంతరం ఎక్స్టెండెడ్ కోర్ కమిటీ భేటీకి ఖర్గే హాజరు కానున్నారు. అనంతరం ఎల్బీ స్టేడియంలో కాంగ్రెస్ నిర్వహించనున్న సభలో ఖర్గే పాల్గొంటారు. ఈ సభలో గ్రామ కార్యదర్శి నుంచి జిల్లా, రాష్ట్ర స్థాయి నేతలు పాల్గొననున్నారు. దాదాపు పదిహేడు వేల మందితో ఈ సమావేశం నిర్వహిస్తున్నారు. మాజీ ఎంపీ వి హనుమంతరావు కీలక వ్యాఖ్యలు చేశారు. ఇందిరాగాంధీ బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేస్తుందని ప్రజలు తీర్పు ఇచ్చారు. ప్రజలు తీర్పు ఇచ్చాక బీజేపీ నాయకులు ఎమర్జెన్సీ అంటున్నారు. మీ ఎమర్జెన్సీ డ్రామాలు బంద్ చేయాలి అని హితవు పలికారు. లోకల్ బాడీ ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్కు కాంగ్రెస్ కట్టుబడి ఉంది. హైకోర్టులో కేసు ఉంది కాబట్టి ఎన్నికలు ఆపేశామన్నారు. రాహుల్ గాంధీ ఆలోచన మేరకు cmrevanth reddy చేసిన కులగణన దేశంలో తెలంగాణ దిక్సూచి అన్నారు. లోకల్ బాడీ ఎన్నికల్లో బడుగు బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు చేస్తామని హామీ ఇచ్చారు.
నువ్వు పదేళ్ళు ఉన్నావు, మూడు సార్లు కలిసిన మా జనాభా ప్రాతిపదికంగా హైయెస్ట్ మా జనాభా ఉన్న దాని ప్రకారంగా మాకు ఒక సెపరేట్ మినిస్ట్రీ అన్నాం, ఇయ్యలే. అదే విధంగా నువ్వు ఇంకోటి ఏం చేసినావు, కులగన జరుపు అన్నావు, కులగన జరపలే. అదే రాహుల్ గాంధీ అన్నాడు, we come to the power will conduct caste wise census. అంతతో ఆగలే, it is x-ray అన్నాడు. కింది స్థాయిలో ప్రజలు ఏ విధంగా బతుకుతున్నారు దాని ప్రకారంగా వారికి న్యాయం జరగాలన్నాడు. నైన్టీ పర్సెంట్ ఉన్న జనానికి టెన్ పర్సెంట్ లే ఎంజాయ్ చేస్తున్నారని కూడా చెప్పడం జరిగింది. కనుక ఎమర్జెన్సీ ఇష్యూను ఇప్పటితో ఆపుండ్రా బాబు. ప్రజల తీర్పే హైయెస్ట్ తీర్పు, దానికి ఏవో ఏది లేదు, సుప్రీంకోర్టు లేదు, హైకోర్టు లేదు. అలాంటి తీర్పు ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇందిరాగాంధీని బ్లాక్ డే ఏది ఎమర్జెన్సీ అంటున్నారు. దీన్ని ఆపండి. ఇది ప్రజల దృష్టి మళ్లించడానికి ఇది ఒక కొత్త నాటకం. రోజు ఒక నాయకుడు నలభై రెండు పర్సెంట్ ఎట్టిస్తారో చెప్పండి. అరే ఇస్తున్నాం రా బాబు, దానికి హైకోర్టులో కేసు ఉన్నది కాబట్టి ఆపినాం. హైకోర్టు క్లియర్ ఇచ్చింది ఏది సెప్టెంబర్ లోపల ఎన్నికలు, ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ రెండు నెలల టైం ఇచ్చింది. ఈ రాష్ట్రంలో లోకల్ బాడీ అది దిక్సూచి, యావత్ భారతదేశంలో ఎవరు చేయని పని మేము చేసినాం. ఎందుకంటే మా నాయకుడు రాహుల్ గాంధీ మాటను శిరసా వహించి రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది కాబట్టి ఈ నలభై రెండు పర్సెంట్ కూడా తప్పనిసరిగా అమలు చేస్తాం. We come to the
ఈ నెల ఇరవై తొమ్మిదిన అమిత్ షా తెలంగాణకి వస్తున్నారని బీజేపీ అధికార ప్రతినిధి రాణి రుద్రం అన్నారు. నిజామాబాద్, కరీంనగర్ జిల్లా పసుపు రైతులకు మేలు కోసం పసుపు బోర్డు ఏర్పాటు చేస్తుందన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన మాటకు కట్టుబడి భారత ప్రభుత్వం పసుపు బోర్డు కార్యాలయం ఏర్పాటు చేసేందుకు అమిత్ షా రాబోతున్నారన్నారు. పసుపు రైతుల కష్టాలు తీర్చేందుకు బీజేపీ కట్టుకున్న కంకణం బద్దలు చేసుకుని ముందుకు వెళుతుందన్నారు.
వారికి న్యాయం.
రైతులందరికీ కూడా మెరుగైనటువంటి మార్కెటింగ్ సౌకర్యాలు కలగడం కొరకు, వారు పండిస్తున్నటువంటి పంటకు ధర రెట్టింపవడం కొరకు, అలాగే పసుపు ప్రాసెసింగ్ యూనిట్స్ ద్వారా అనేక రకాల బై ప్రొడక్ట్స్ తయారు చేసి అంతర్జాతీయంగా కూడా మార్కెటింగ్ చేసుకునేటటువంటి అవకాశం కావాలని చెప్పి ఎన్నో దశాబ్దాలుగా నిజామాబాద్ రైతులు అనేక పోరాటాలు చేసిండ్రు, అనేక ఉద్యమాలు చేసిండ్రు. అయితే వారందరి కోరిక మేరకు భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పసుపు బోర్డును ఆమోదించి పసుపు బోర్డును ఏర్పాటు చేస్తోంది. నరేంద్ర మోడీ గారు ఎన్నికల సమయంలో నిజామాబాద్ కు వచ్చి హామీ ఇచ్చి అనౌన్స్ చేసిన విధంగానే ఎల్లుండి నిజామాబాద్ లో పసుపు బోర్డు కార్యాలయాన్ని కూడా అమిత్ షా గారు వచ్చి ప్రారంభించనున్నారు. ఇప్పటికే పసుపు బోర్డు చైర్మన్ గా కూడా నిజామాబాద్ వాసి రైతు పల్లె గంగారెడ్డి గారిని కూడా నియమించడం జరిగింది. ఒక్క పత్తి బేల్ కూడా లేకుండా కేంద్ర ప్రభుత్వం పదకొండు సంవత్సరాలుగా ఉంటుంది తెలంగాణ రాష్ట్ర రైతుల దగ్గర నుంచి. ఇప్పటికి రెండు లక్షల కోట్ల రూపాయలు పెట్టి కొన్నాం. ఇప్పుడు వానాకాలం పంట స్టార్ట్ అవుతుందని ఈ ఒక్క విడతనే రైతుల అకౌంట్ల పైసలు వేసిండ్రు. ఎందుకు వేసిండ్రు అంటే అది కూడా స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టికే ఓట్లు అడగనీకి పోతే రైతులు చీపురు కట్టలు పట్టుకొని ఎదురు ఎల్లగొడతారన్నటువంటి భయానికి కేవలం ఓట్ల రాజకీయాల కోసం ఒక్క విడత వేసిండ్రు. తొమ్మిది రోజుల తొమ్మిది వేల కోట్లు ఇచ్చినామని చెప్పి మీరు ప్రగల్భాలు పలుకుతున్నారు. ఒక్క రైతుకి మీరు ఎకరానికి ఆరు వేలు ఇచ్చే ఇన్ని ప్రగల్భాలు పలుకుతున్నారు. మరి మీరు బాకీ ఉన్న ఇరవై ఒక వేల రూపాయలు ఎవరిస్తారో ఇవాళ మీరు సమాధానం చెప్పాలి తెలంగాణ రైతులకి. తెలంగాణ రైతుల పక్షాన భారతీయ జనతా పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. బాకీ ఉన్న
హైదరాబాద్లో జరుగుతున్న వరుస రోడ్డు ప్రమాదాల పట్ల మాజీ మంత్రి హరీష్ రావు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. మేడ్చల్ జిల్లా దుండిగల్ పరిధిలో జరిగిన హృదయ విదారకరమైన రోడ్డు ప్రమాద ఘటన తీవ్రంగా కలిచివేసిందన్నారు. బాలుడి మృతిపై సోషల్ మీడియా వేదికగా పోస్టు పెట్టారు. అభం శుభం తెలియని ఐదేళ్ల బాలుడు టిప్పర్ చక్రాల కింద పడి చనిపోవడం దారుణం. బాబును కోల్పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. వారికి కలిగిన నష్టం తీర్చలేనిది, వారి దుఃఖం తీవ్రమైనదని పేర్కొన్నారు. ఇటీవల నగరంలో జరుగుతున్న వరుస రోడ్డు ప్రమాదాలు తీవ్ర భయాందోళనను కలిగిస్తున్నాయి. కళ్ల ముందే అయిన అయిన వారిని కోల్పోయిన కుటుంబ సభ్యులు భరించలేని మానసిక వేదనకు గురవుతున్నారు. బాధ్యత గల ప్రభుత్వం దీనిపై వెంటనే దృష్టి సారించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. భారీ వాహనాలను పరిమిత సమయంలోనే నగరంలోకి అనుమతించాలన్న నిబంధనలను కట్టుదిట్టంగా అమలు చేయాలి. ముఖ్యంగా పాఠశాల వేళల్లో భారీ వాహనాలు రోడ్లపై ప్రయాణించకుండా చూడాలి. స్కూల్ జోన్ నిబంధనలను పటిష్టంగా అమలు చేయాలి. ఏ చిన్న పొరపాటు జరిగినా ఒక అమాయక ప్రాణం దానికి ఖరీదు చెల్లించవలసి వస్తుంది. వ్యవస్థాగత వైఫల్యాల వల్లనే, నిబంధనల అమలులో ఉన్న లోపాల వల్లనే రోడ్డు ప్రమాదాల్లో జనం ప్రాణాలు కోల్పోతున్నారు. ముఖ్యంగా చిన్నారులు ఎక్కువగా బలవుతున్నారు. ట్రాఫిక్ నిబంధనల అమలు, డ్రైవర్లకు తగిన శిక్షణ, మద్యమత్తుల వాహనాలు నడపకుండా కట్టుదిట్టమైన చర్యలు, ఉల్లంఘించిన వారికి కఠిన శిక్షలు అమలు చేయాలి. ట్రాఫిక్ నిబంధనల పట్ల పౌరులు కూడా అంతే బాధ్యతతో నడుచుకోవాలి. ఒక క్షణం నిర్లక్ష్యం ఖరీదు, ఒక ప్రాణం అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి అని సోషల్ మీడియా వేదికగా హరీష్ రావు పేర్కొన్నారు. హీరో విజయ్ దేవరకొండపై కేసు నమోదైంది. తెలంగాణ వ్యాప్తంగా పలుచోట్ల కేసులు నమోదవుతున్నాయి. ట్రైబల్స్ ను పాకిస్తాన్ టెర్రరిస్టులతో పోల్చారని కేసు నమోదైంది. తమను హీరో విజయ్ దేవరకొండ అవమానించారని, పాకిస్తాన్ ఉగ్రవాదులతో పోలుస్తారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. కోట్లు పెట్టి తీసిన సినిమాలను చూసేది కూడా కింది వర్గాల వారే అన్న విషయం గుర్తు పెట్టుకోవాలన్నారు. వనస్థలిపురం పోలీస్ స్టేషన్ పరిధిలో దారుణం చోటు చేసుకుంది. బార్లో అర్ధరాత్రి యువకులు కత్తులతో వీరంగం సృష్టించారు. ఘటనలో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. ఘటన దృశ్యాలు సీసీటీవీలో రికార్డు కావడంతో పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. ఆక్రమణలపై మళ్లీ హైడ్రా ఉక్కుపాదం మోపింది. దీంతో హైదరాబాద్లో కూల్చివేతలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం is Sadan division కృష్ణానగర్లో నాలలపై ఉన్న అక్రమ నిర్మాణాలను తొలగిస్తున్నారు. పోలీసుల సమక్షంలో ఆక్రమణలను హైడ్రా సిబ్బంది కూల్చివేస్తుంది.